హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ అనూష. ఈరోజు మన కిచెన్లో బోడకాకరకాయ పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో రెండు పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకుందాము. బోడకాకరకాయ పులుసులోకి ఇలా పీసెస్ రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పీసెస్ని ప్యాన్లోకి యాడ్ చేసుకుని ఒక four to five minutes fry చేసుకుందాము. ఇలా కర్రీ స్టార్ట్ చేసేటప్పుడే చింతపండును మనం కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కరివేపాకు, ఉప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపి మూత పెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు నుంచి ఇప్పుడు గుజ్జుని సపరేట్ చేసుకుందాము. ఇలా ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ ముక్క ఉడికినప్పుడు మనం ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇప్పుడైతే టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా యాడ్ చేసుకున్నాను. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా సపరేట్ చేసుకున్న చింతపండు వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు కొంచెం నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకొని పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ పులుసుని మసలనిద్దాము. కొంతమంది ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పి కుక్కర్లో చేసుకుంటూ ఉంటారు ఇలాంటి పులుసులని. కానీ ఇలా గిన్నెలోనే పులుసు మంచిగా మసలబెట్టుకొని చేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ముక్క అనేది ఎంత ఈవెన్గా కుక్ అయిపోయిందో. అంతేనండి, లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే బోడ కాకరకాయ పులుసు రెడీ అయిపోయినట్టే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.